Hi friends, welcome back to our channel SaiSupriya's kitchen and vlogs. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలండి. ఇవాల్టి మన వీడియో వచ్చేసి వరలక్ష్మీదేవి వ్రత కథ అండి. ఈ కథని నేను ఎక్కడ కూడా షార్ట్లో కాకుండా ఫస్ట్ నుండి చివరి వరకు చాలా క్లియర్గా చదివి వినిపిస్తానండి. ఈ వరలక్ష్మీదేవి అమ్మవారి వ్రత కథని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా విని ఆ అమ్మవారి కృపా కటాక్షాలు మనపై ఎల్లవేళలా ఉండాలని ప్రార్థిస్తున్నాను. ఈ కథలోనే మనకు వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకోవాలి, విధానం ఏమిటి, కథ ఎలా మొదలైంది అనే పూర్తి వివరాలు ఉన్నాయండి. తప్పకుండా చివరి వరకు కథని వినేయండి. సూత మహాముని, శౌనకుడు మొదలైన మహర్షులని చూసి ఇలా అన్నాడు. ఓ మునీశ్వరులారా, స్త్రీలకు సౌభాగ్యములను కలుగు వ్రతం ఒకటి పూర్వము శివుడు పార్వతీదేవికి చెప్పాడు. దాన్ని చెప్తాను వినండి. ఒకరోజు కైలాస పర్వతమున శివుడు తన సింహాసనంలో కూర్చొని ఉండగా పార్వతీదేవి ఆయన దగ్గరకు వెళ్ళి, ఓ దేవా, ఈ లోకంలో స్త్రీలు ఏ వ్రతం చేస్తే సర్వసౌభాగ్యాలు, పిల్లాపాపలతో పుత్ర పౌత్రాదులను కలిగి ఉంటారని సుఖ సంతోషంగా ఉంటారో అటువంటి వ్రతం చెప్పండి అని అడగగా ఆ పరమేశ్వరుడు ఇలా చెప్తాడు. ఓ దేవి, స్త్రీలకు పుత్ర పౌత్రాది సంపత్తులనిచ్చే వ్రతం ఒకటి ఉంది. దాని పేరు వరలక్ష్మి వ్రతం. ఈ వ్రతం శ్రావణ మాసంలో శుక్లపక్ష పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం నాడు చేయాలి. ఏ దేవతను పూజించాలి, ఏ విధంగా చేయాలి, దీన్ని ఎవరైనా ఇంతకుముందు చేశారా అని వివరాలు అడుగుతుంది పార్వతీదేవి. అది విని శివుడు, ఓ కాత్యాయని, వరలక్ష్మి వ్రత విశేషాలు చెబుతాను విను అని అంటారు. పూర్వము మగధ దేశమున కుండినమనే ఒక పట్టణం ఉండేది. ఆ పట్టణం నిండా బంగారు ప్రాకారములు, బంగారు గోడలు గల ఇల్లు ఉన్నాయి. అందులో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉన్నది. ఆమె పతియే ప్రత్యక్ష దైవముగా భావించి తెల్లవారుజామునే లేచి స్నానం చేసి పతిదేవుని పూజలతో పువ్వులతో కొలిచి ఆ తర్వాత అత్తామామలకు అవసరమైన అనేక సేవలు చేసి ఇంటి పనులన్నీ ఓర్పుతో నేర్పుతో చేసుకుంటూ ఉండేది. అందరితో ప్రియంగా మితంగా మాట్లాడుతూ ఉండేది. గయ్యాలిగా కాకుండా ఇంత అనుకు అనుకువగా ఉన్న ఆ మహాపతివ్రతను చూసి మహాలక్ష్మికి ఆమె మీద అనుగ్రహం కలిగింది. ఒకరోజు ఆ మహా ఇల్లాలికి కలలో ప్రత్యక్షమై మహాలక్ష్మి ఇలా చెప్పింది. ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని. నీ నడవడిక చూసి నాకు నీ మీద అనుగ్రహం కలిగింది. నీకు ప్రత్యక్షమయ్యాను. శ్రావణ శుక్లపక్ష పూర్ణిమకి ముందుగా వచ్చే శుక్రవారం రోజు నువ్వు నన్ను పూజించి నీ కోరిన వరములను ఇస్తాను. అలా ప్రత్యక్షమైన అమ్మవారిని చూసి చారుమతీదేవి కలలోనే వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారములు చేసి, నమస్తే సర్వలోకానాం జనన్నే పుణ్యమూర్తమే శేషరణ్యే త్రిజగర్వంధే విష్ణువక్షస్థలాలయే అని అనేక విధముల స్తోత్రాలను చేస్తుంది. ఆ వెంటనే మెలకువ వచ్చి నాలుగు వైపులా చూస్తే చారుమతికి వరలక్ష్మీదేవి కనబడలేదు. అప్పుడు ఆమెకు కలగన్నానని అర్థమైంది. వెంటనే అత్తామామల్ని భర్తని నిద్రలేపి చెప్పగా వాళ్ళు చాలా సంతోషిస్తారు. చారుమతి తన ఇరుగు పొరుగు స్త్రీలకు కూడా చెప్పింది. వాళ్ళు చారుమతి శ్రావణమాసం వాళ్ళు చారుమతి శ్రావణమాసం ఎప్పుడొస్తుందా అని ఉత్కంఠతో ఎదురు చూడసాగారు. వారు ఎంతో భక్తితో ఎదురు చూస్తున్న పౌర్ణమి పౌర్ణమి ముందు శుక్రవారం రానే వచ్చింది. ఈరోజే కదా వరలక్ష్మీదేవి చెప్పిందని ఎంతో ఉత్సాహంతో చారుమతి మొదలగు స్త్రీలందరూ తలారా స్నానం చేసి పట్టుబట్టలను కట్టుకొని చారుమతి ఇంట్లో అందరూ పూజ చేసుకున్నారు. అక్కడ ఒక ప్రదేశంలో గోమయంతో అలికారు. మంటపం ఏర్పాటు చేశారు. ఆసనం వేశారు. కొత్త బియ్యం పోసి మర్రి చిగుళ్ళు మామిడాకులతో అలంకారంతో కలశం ఏర్పాటు చేశారు. అందులోకి వరలక్ష్మీదేవిని ఆహ్వానించారు. చారుమతి మొదలగు స్త్రీలంతా భక్తి శ్రద్ధలతో పూజ చేస్తారు. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతాభవ సర్వదా అను ఈ శ్లోకంతో ధ్యానావాహాది షోడోపచార పూజ చేస్తారు. తొమ్మిది సూత్రముల గల తోరాన్ని కుడి చేతికి కట్టుకున్నారు. వరలక్ష్మీదేవికి అనేక రకములైన పిండి వంటలు చేసి నైవేద్యం పెట్టారు. వెంటనే తమ కాళ్లకు గల్లు గల్లుమని శబ్దం వినపడింది. వెంటనే కాళ్ళు చూసుకుంటే గజ్జెలు మొదలైన ఆభరణాలు కనిపించాయి. రెండో ప్రదక్షిణ వేయగానే చేతులకు దగదగలాడే చేతులకు దగదగలాడే నవరత్నాలతో కూడిన కంకణములు కనిపించాయి. ఇక వాళ్ళ ఆనందం ప్రత్యేకించి చెప్పేదేముంది. మూడో ప్రదక్షిణం పూర్తవగానే ఆ స్త్రీలంతా సర్వభూషణాలంకృతులయ్యారు. చారుమతి మొదలైన స్త్రీల ఇళ్ళన్నీ స్వర్ణంతో నిండిపోయాయి. చారుమతి ఇంటి నుండి ఆ స్త్రీలను తీసుకుని పోవడానికి రథాలు, ఏనుగులు, బళ్ళు వచ్చాయి. ఆ స్త్రీలు చారుమతి ఆ స్త్రీలు చారుమతి కలిసి వారి చేత శాస్త్ర ప్రకారం పూజ చేయించిన బ్రాహ్మణునికి గంధం, పుష్పం, అక్షంతలతో పూజించి పన్నెండు కుడుములు వాయినమిచ్చి దక్షిణ తాంబూలాలనిచ్చి నమస్కరించారు. బ్రాహ్మణుడు వారిని మనసారా ఆశీర్వదించారు. దేవికి నైవేద్యంగా పెట్టిన పిండి వంటలు బంధుమిత్రులతో తిని తమ కోసం వచ్చిన గుర్రాలు, ఏనుగులు, రథాలు మొదలైన వాహనాలలో వారి వారి ఇళ్లకు బయలుదేరారు. అలా వారు వెళుతూ వెళ్తూ త్రోవలో చారుమతి భాగ్యమును తమ భాగ్యమును ముచ్చటించుకుంటూ వెళ్ళారు. తను ఒక్కతే పూజించకుండా తను అందరికీ చెప్పి తమకి కూడా ఇంత సౌభాగ్యం కలుగచేసిన చారుమతి ఎంతటి పుణ్యవంతురాలు, అలాంటి ఆమె పరిచయం కలిగి ఉండటం ఎంత భాగ్యం, తామెంత భాగ్యవంతులం అని ఎంతో మురిసిపోయారు. అప్పటి నుండి చారుమతితో సహా వారందరూ క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం ఈ పూజ చేస్తూ పుత్ర పౌ పౌత్రాది వృద్ధి కలిగి ధనకనక వస్తు వాహనములను కలిగి సుఖ సంతోషాలతో ఉన్నారు. ఈ వ్రతం చేసినా అలా ఎదుటివారికి చెప్పి చేయించిన సర్వ సౌభాగ్యములను కలిగి శుభముగా ఉంటారని ఈ కథ విన్నవారికి చదివిన వారికి కూడా వరలక్ష్మి ప్రసాదం వలన సకల కార్యములు సిద్ధించును అన్నాడు పరమశివుడు. సూత మహాముని శౌనకుడు మొదలగు వారితో, మునులారా, విన్నారుగా చారుమతి ఎదుటివారి మంచి కూడా ఎలా కోరిందో. ఎదుటి మనిషికి మంచి కలగాలని కోరుకుంటే అమ్మవారు ఇంకా ప్రసన్నురాలై మీరు కోరకుండానే మీకు మంచి చేస్తుంది అన్నారు. ఇదేనండి వరలక్ష్మీదేవి వ్రతకథ. భక్తి శ్రద్ధలతో కథని శ్రవణం చేసినందుకు మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మనం కూడా ఎలాంటి కల్మషం లేకుండా చారుమతి దేవిలాగా వరలక్ష్మి వ్రతాన్ని అందరితో కలిసి ఆచరిద్దాం.